Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? ఇవాల్టి వీడియోలో ప్రతి ఒక్కరికి చాలా బాగా ఉపయోగపడే కొన్ని యూస్ఫుల్ టిప్స్ ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో కనుక నచ్చింది అనుకుంటే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ నాకు చాలా సపోర్టింగ్ అయితే ఉంటుంది. ఫస్ట్ టిప్ చూద్దాము. ఈ సీజన్లో మల్లె పువ్వులు కానీ, గుండు మల్లెలు కానీ, అలాగే కాకడ పువ్వులు కానీ ఎక్కువగా వస్తూ ఉంటాయి కదండి. ఇవి మనము బయట పెట్టామంటే ఒకటి రెండు రోజుల్లోనే వాడిపోతూ ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండవండి. అలాంటప్పుడు ఇలా చేసి చూడండి, ఎక్కువ రోజుల దాకా ఫ్రెష్గా ఉంటాయి. ముందుగా ఇలాంటి ఏదైనా ఒక బాక్స్ తీసేసుకోండి, ప్లాస్టిక్ది కానీ లేదంటే స్టీల్ది కానీ, మీ దగ్గర ఏది ఉంటే అది తీసేసుకొని ఒక టిష్యూ పేపర్ అయితే వేసేయాలి. తర్వాత చూడండి, ఇంకొక టిష్యూ పేపర్ తీసేసుకోవాలండి. ఇలా ముందుగా వేసేసుకున్న తర్వాత ఇలా టిష్యూ పేపర్ని ఇలా చిన్న చిన్న ఉండల్లాగా చేసేసుకోవాలి. అన్నీ కూడా ఇలా చేసేసుకున్న తర్వాత చూడండి, పువ్వుల్లోకి ఇలా మధ్య మధ్యలో ఒకటి పెట్టేసేయాలండి. ఇలా పెట్టేసేయాలి నీట్గా. ఇలా పెట్టేసామంటే మన ఏదైనా తేమ ఉన్నా కూడా పీల్చేస్తుందండి. ఇలా పెట్టేసిన తర్వాత ఇంకొక టిష్యూ పేపర్ తీసేసుకొని పైన వైపు ఇలా వేసేయాలి. ఇలా వేసేసి మనం మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకున్నాం అనుకోండి, పదిహేను నుంచి ఇరవై రోజుల దాకా ఫ్రెష్గా ఉంటాయండి. మనకి ఎప్పుడు కావాలో అప్పుడు పూజకి తీసి యూస్ చేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. మునక్కాయలు ఒక్కొక్కసారి ఎక్కువగా తెచ్చేస్తూ ఉంటాం కదా, నేనైతే ఊరికి వెళ్ళినప్పుడు ఇలా తెచ్చేసానండి. వీటిల్ని ఇలా స్టోర్ చేసి చూడండి, ఎక్కువ రోజుల దాకా ఫ్రెష్గా ఉంటాయి. నేనైతే ములక్కాయల్ని ఫస్ట్ ఇలాగా కట్ చేసుకుంటున్నాను. ఒక కాయని రెండు భాగాలుగా ఇలా కట్ చేసేస్తున్నానండి. ఇలా మొత్తం అన్నీ కూడా ఎన్ని ఉంటే అన్నీ కూడా ఇలా కట్ చేసేసి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత మనము వాటర్ తాగేసి వాటర్ బాటిల్స్ అయితే వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదా, దాన్ని ఇలా కట్ చేసేసేయాలి. ఇలా రెండు భాగాలుగా కట్ చేసిన తర్వాత మునక్కాయలు మొత్తం ఇందులో పెట్టేసేయాలండి. వీటిల్ని మొత్తం ఇలా పెట్టేసేసి చూడండి, ఇలా పెట్టేసిన తర్వాత ఈ మనం ముందుగా కట్ చేసుకున్న వాటర్ బాటిల్ ఉంది కదా, దీన్ని ఇలా క్లోజ్ చేసేసి మనము ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. ఇలా కనుక పెట్టుకున్నట్లయితే వారం నుంచి పది రోజుల దాకా ఫ్రెష్గా ఉంటాయండి. మనం ఎప్పుడు కావాలో తీసి అప్పుడు యూస్ చేసుకోవచ్చు. ఇలా ట్రై చేసి చూడండి, ఎప్పుడైనా ఎక్కువగా తెచ్చేసినప్పుడు ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా ఫ్రెష్గా అయితే ఉంటాయి. నెక్స్ట్ టిప్ చూద్దాము. వాటర్ బాటిల్కి ఇలా పై వైపు కట్ చేసుకున్నానండి నేను ఇక్కడ. ఇలా కట్ చేసేసిన తర్వాత కొద్దిగా చాకు వేడి చేయాలి. ఇలా చాకు వేడి చేసేసి ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా ఒక స్మైలీ షేప్లో ఇలా కట్ చేసేసుకోవాలండి. ఇలా నీట్గా ఇలా అయితే కట్ చేసేసేయాలి. నేను ఇక్కడ కట్ చేసి చూపిస్తాను చూడండి. ఇలా కట్ చేసుకున్నది దేనికి యూజ్ అవుతుంది అంటే చూడండి, దీన్ని క్యాప్ అయితే తీసేసేయండి. ముందుగా క్యాప్ తీసేసిన తర్వాత ట్యాప్లు ఉంటాయి కదండి, మనం షింక్ దగ్గర పాత్రలు కడగడానికి ట్యాప్ ఇచ్చింటారు కదా, దానికి ఇలా హ్యాంగ్ చేసేసేయండి. ఇలా కనుక చేసినట్లయితే చూడండి, ఇప్పుడు మనం గిన్నెలు తోమేసి ఇలా స్క్రబ్బర్స్ ఉంటాయి కదా, ఇందులో వేసేసామనుకోండి, చక్కగా వాటర్ మొత్తం ఇలా నీట్గా కిందికి వెళ్ళిపోతాయండి. చూడండి ఎంత నీట్గా వెళ్ళిపోతాయో.
మనకు బ్యాక్టీరియా కూడా ఫామ్ అవ్వకుండా ఉంటుంది. ఎప్పుడు కావాలప్పుడు తీసి నీట్గా యూజ్ చేసేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనము ఒక్కొక్కసారి అరటి పళ్ళు ఎక్కువగా తెచ్చేస్తూ ఉంటాం కదండి. ఇవి మ్యాక్సిమం అంటే ఒక టూ డేస్ ఫ్రెష్గా ఉంటాయి, తొందరగా మాగిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఎక్కువ రోజుల దాకా ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఒక టిష్యూ పేపర్ తీసేసుకొని ఇలా వేసేసేయాలండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా పై వైపు ఇలా వేసేసి ఒక రబ్బర్ వేసేసేయాలి. ఇలా వేసేసి కనుక మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎక్కువ రోజుల దాకా ఫ్రెష్గా ఉంటాయి. అలాగే చిన్న చిన్న ఈగలు కూడా రాకుండా ఉంటాయి. మనకి ఎప్పుడు కావాలో అప్పుడు తీసేసి తినేసుకోవచ్చండి. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. వాటర్ బాటిల్ని ముందుగా ఇలా కట్ చేసేసుకున్నానండి. కట్ చేసిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఇలా ఇంకాస్త ఇలా కట్ చేసేయాలండి. దీన్ని నీట్గా ఇలా కట్ చేసిన తర్వాత చూడండి, ఈ క్యాప్ తీసేసి ఇందులోకి పెట్టేసేయాలి. ఇలా పెట్టిన తర్వాత మనము గిన్నెలు తోముతూ ఉంటాం కదండి. తోమినప్పుడు స్క్రబ్బర్స్ అయితే వాటర్ వాటర్ ఉంటాయి. అందులోకి వేసేసామనుకోండి సోప్ మొత్తం కరిగిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా కనుక వేసేసామనుకోండి చూడండి వాటర్ మొత్తం ఇందులోకి వెళ్ళిపోతుందండి. ఇందాక చూపినట్లు చూపించినట్టు ట్యాప్కైనా వేసుకోండి, లేదంటే ఇలా కూడా చేసుకోవచ్చు. మీకు ఏది ఈజీ అనిపిస్తే అది చేసుకోండి. చూడండి వాటర్ మొత్తం కిందకు వచ్చేస్తుంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. నేను ఇక్కడ వాటర్ బాటిల్ది కింద వైపు ఇలా కట్ చేసుకున్నానండి. అందులోకి మనము వంటగదిలో ఉండే స్పూన్స్ కానీ లేదంటే పిల్లల స్కెచ్ పెన్స్, పెన్సిల్స్ ఇలాంటివన్నీ రకరకాలుగా యూస్ చేసుకోవచ్చండి. వేస్ట్గా పడేసే కూడా ఇలా ఈజీగా అయితే యూస్ చేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి, మీకు నచ్చింది అనుకుంటే. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనము క్యారెట్ని తురుముకుంటూ ఉంటాం కదండి, హల్వాలో కానీ లేదంటే వేపుడు చేయడానికి కానీ ఒక్కొక్కసారి ఇలా తురుముతూ ఉంటాం. ఇలా తురిమేటప్పుడు ఒక్కొక్కసారి లాస్ట్లో చేతులు అయితే తురిమేసుకుంటూ ఉంటామంటే ఒక్కొక్కసారి. అలా కాకుండా ఉండాలి అని అంటే ఇలా చూడండి, కొద్దిగా తురిమేసిన తర్వాత ఫోర్క్ ఉంటుంది కదా, ఒక ఫోర్క్ని తీసేసుకొని ఇలా గుచ్చేసేయండి. ఇలా గుచ్చేసుకుని కనుక మనము తురుముకున్నాం అనుకోండి, మొత్తం కొంచెం కూడా వేస్ట్ అవ్వకుండా నీట్గా అయితే తురిమేసుకోవచ్చు. పిల్లలకి ఇచ్చినా కూడా నీట్గా తురిమేస్తారండి. ఇలా అసలు కొంచెం కూడా వేస్ట్ అవ్వదు. ఎప్పుడైనా కూడా క్యారెట్ తురిమేటప్పుడు కానీ బీట్రూట్ తురిమేటప్పుడు కానీ ఇలా ట్రై చేసి చూడండి, ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. నేనైతే ఇలా ట్రై చేస్తానండి, చాలా బాగా తురిమేసుకోవచ్చు. చేతికి కొంచెం కూడా నొప్పి లేకుండా ఇలా ఈజీగా తురిమేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి.
నెక్స్ట్ టిప్ చూద్దాము. మనం టిష్యూ పేపర్లు అయితే ఇక్కడ ఓపెన్ చేసేస్తూ ఉంటాం కొత్తగా తెచ్చినప్పుడు. ఇలా ఓపెన్ చేసామంటే తీయడానికి కష్టంగా ఉంటుందండి బయటికి. అలాగే అన్నిటి మీద దుమ్ము పడిపోతూ ఉంటుంది. అలా కాకుండా చూడండి, ఇలా మధ్య భాగంలో ఇలా పట్టేసుకొని ఇలా కాస్త ఇలా తిప్పినట్టు చేసి ఇలా కట్ చేసేసుకోవాలండి. ఇలా కనుక కట్ చేసేసామనుకోండి మనకు టిష్యూ పేపర్స్ అనేవి ఒక్కొక్కటే తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే దుమ్ము పట్టకుండా కూడా ఉంటుందండి. చూడండి, ఇలా ఒక్కొక్కటే మనకి ఎన్ని కావాలో అన్నీ ఒక్కొక్కటే ఇలా తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనం కొత్తిమీర రేటు తక్కువ ఉంది అనేసి ఎక్కువగా తెచ్చేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి కట్టలు కట్టలుగా ఇలా తెచ్చేస్తూ ఉంటాము. ఇది ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండదండి, తొందరగా స్మెల్ అనేది వెళ్ళిపోయి అలాగే కుళ్ళిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలి అని అంటే చూడండి, ఇలా వేరు భాగం మొత్తం ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా కింద వైపు ఇలా కట్ చేసేసి మనము దీన్ని నేను రెండు భాగాలుగా చేసుకుంటున్నానండి.
తర్వాత ఇందులో ఏదైనా పండిన ఆకులు కానీ, లేదంటే గడ్డి కానీ, లేదంటే ఏదైనా కుళ్ళిపోయిన ఆకులు కానీ ఇలాంటివి తీసేసేయాలి. పండిన ఆకులు ఇలాంటివి ఉంటే తొందరగా పాడైపోతుందండి, అందుకని అవన్నీ తీసేసి తర్వాత టిష్యూ పేపర్ తీసేసుకున్నాను నేను ఇక్కడ ఒకటి. టిష్యూ పేపర్లు ఇలా గట్టిగా ఇలా రోల్ చేసేసేయాలి. ఇలా గట్టిగా చుట్టేసి కనుక మనం దీన్ని ఇలాంటి ఒక బాక్స్లో కనుక స్టోర్ చేసేసామనుకోండి, ఎక్కువ రోజుల దాకా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా స్టోర్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామనుకోండి, ఎప్పుడు కావాలప్పుడు తీసి యూజ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఈ బాక్స్లో పడ్డదండి, నేను అందుకని వేరే బాక్స్లో కూడా స్టోర్ చేసేసుకుంటున్నాను. ఇలా స్టోర్ చేసేసి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టేసుకున్నామనుకోండి, ఎక్కువ రోజుల దాకా ఫ్రెష్గా ఉంటుంది, స్మెల్ పోదు, అలాగే పాడవకుండా ఉంటుంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఈ టిప్ అయితే కుక్కర్ వాడే ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందండి. నేను కుక్కర్ మూతకు ఉన్న గ్యాస్కెట్ని అయితే తీసేసుకున్నాను. తీసేసుకున్న తర్వాత ముందుగా ఇలా చెక్ చేసుకోవాలండి. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇలా చెక్, కుక్కర్ గ్యాస్కెట్కి ఏదైనా డ్యామేజ్ అయిందా అనేసి మనం చూసుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు. తర్వాత దీన్ని ఒక ఐదు నిమిషాలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇలా కాస్త ఇలా నేను ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా ఇలా లాక్కోవాలండి. లాక్కొని మూతకి పెట్టేసేయాలి. ఫ్రిడ్జ్ కనుక లేదు అనుకుంటే వాటర్లో కూడా వేసేసుకోవచ్చండి, చల్లటి నీళ్ళు. తర్వాత ఒక సూది తీసేసుకున్నానండి. ఇలా సూది అయితే ఇలా మనం నీట్గా ఇలా విజిల్ పెట్టే కాడ ఇలా నీట్గా పొడిచినట్టు చేయాలండి. ఇలా చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా బాగా ఇలా అన్నేసామనుకోండి, ఏదైనా ఫుడ్ పార్టికల్స్ ఏదైనా అందులో ఇరుక్కున్నట్లయితే నీట్గా వచ్చేస్తాయండి. అప్పుడు మనకు కుక్కర్తో ఎటువంటి ప్రమాదం అయితే ఉండదు. ఎప్పుడు ప్రతిరోజు అయితే ఇలా చేసుకుంటూ ఉండాలి. కుక్కర్ పెట్టే ప్రతిసారి కూడా మనము విజిల్ విజిల్ కాడ ఇలా చెక్ చేసుకోవాలండి. చేసేసి కనుక మనం మూత పెట్టి పెట్టేసామనుకోండి, మనకు ఎటువంటి టెన్షన్ కూడా ఉండదండి. చాలా ప్రమాదం అయితే తప్పించుకోవచ్చు. చూడండి, వాటర్ కూడా లీక్ అవ్వదు, విజిల్స్ కూడా చాలా బాగా వస్తాయి. నేనైతే ఇంట్లో ఎప్పుడు ట్రై చేసే టిప్పే అండి, ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఇలా మనం పచ్చిమిరపకాయలు ఎక్కువగా తెస్తూ ఉంటాం, ఇవి ఒక్కొక్కసారి తొందరగా కుళ్ళిపోతూ ఉంటాయి పచ్చిమిరపకాయలు. అలా కాకుండా ఇవి ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలి అంటే ముందుగా శుభ్రంగా ఇలా కడుక్కోవాలి. కడిగిన తర్వాత ఒక క్లాత్లో వేసేసి మొత్తం తేమ మొత్తం తుడుచుకోవాలి. తొడమలు తీయకుండా మనము కడగాలండి. కడిగేసి మనము మొత్తం తేమ మొత్తం తుడిచేయాలి. తేమ లేకుండా చూసుకోవాలి. తేమ ఉంటే తొందరగా కుళ్ళిపోతాయి. ఇలా మొత్తం ఇలా మనము తుడిచేసిన తర్వాత తొడమలు తీసేసేయాలి. ఇలా నీట్గా తొడమలు మొత్తం తీసేసి ఏదైనా బాక్స్ ఉంటుంది కదా, ఒక ప్లాస్టిక్ బాక్స్ కానీ లేదంటే ఏదైనా బాక్స్ మీ దగ్గర ఏ బాక్స్ ఉంటే అది తీసేసుకోండి. ఇలా నేను మొత్తం తొడమలు అయితే తీసేసాను. తర్వాత ఒక బాక్స్ తీసుకొని అడుగున ఒక టిష్యూ పేపర్ కానీ లేదంటే ఇలాంటి పేపర్ కానీ వేసేసేయండి. వేసేసిన తర్వాత మిరపకాయలు మొత్తం ఇందులోకి వేసేసుకోవాలి. మిరపకాయలు అన్నీ కూడా ఇందులోకి వేసేసుకొని పైన కూడా ఒక టిష్యూ కానీ లేదంటే ఒక పేపర్ కానీ ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని మనము ఇలా మూత పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకున్నాము అంటే పదహైదు నుంచి ఇరవై రోజుల దాకా ఫ్రెష్గా ఉంటాయండి. కందిపప్పు ఎక్కువగా తెచ్చేస్తూ ఉంటాము, ఒక కేజీ రెండు కేజీలు ఇలా తెచ్చి పెట్టుకుంటా ఉంటాం కదా. అలాంటప్పుడు ఒక స్పూను పసుపు ఉంటుంది కదా ఇంట్లో, వేసేసి బాగా కలిపి పెట్టేసుకున్నట్లయితే పురుగు అనేది పట్టదండి. ఎన్ని రోజులు పెట్టినా కూడా మనము పురుగు పట్టకుండా ఉంటుంది. ఇలా పసుపు వేసి కలిపేసి మూత పెట్టి పెట్టుకున్నట్లయితే ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ అండి, ఇంట్లో పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు చూడండి, మనం ఎప్పుడైనా మధ్యాహ్నం పూటల్లో ఖాళీగా ఉంటాం కదా, అలాంటప్పుడు ఇలా తురిమేసి ఇలా బాక్స్ ఉంటాయి కదండి ఇంట్లో, ఏదైనా స్టీల్ బాక్స్ కానీ ప్లాస్టిక్ బాక్స్ కానీ అందులో ఇలా వేసేసి మూత పెట్టి మనము ఫ్రీజర్లో కనుక పెట్టుకున్నట్లయితే ఒక ఇరవై రోజుల దాకా ఫ్రెష్గా ఉంటుందండి. మనకి ఎప్పుడు కావాలో అప్పుడు తీసి యూస్ చేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ అండి, ఇలాంటి బాక్సెస్ ఉంటాయి కదా, మనం ఏదైనా పార్సల్ తెచ్చినప్పుడు వచ్చింటాయి, ఇవి వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలాంటిది ఒకటి బాక్స్ తీసేసుకొని అందులోకి కొంచెం రాళ్ళ ఉప్పు వేసుకుంటున్నాను. కొంచెం రాళ్ళ ఉప్పు వేసేసి ఇందులోకి తర్వాత ఇందులోకి కర్పూరం ఉంటుంది కదా, ఒక కర్పూరం తీసి ఇలా నలిపి వేసేస్తున్నాను ఉప్పులోకి. ఇలా వేసుకున్న తర్వాత ఇంట్లో కంఫర్ట్ ఉంటుంది కదండి, కంఫర్ట్ తీసేసుకొని కంఫర్ట్ కానీ సాఫ్ట్ టచ్ కానీ మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోవచ్చు. నేను ఇక్కడ సాఫ్ట్ టచ్ వేస్తున్నాను. కొద్దిగా సాఫ్ట్ టచ్ వేసిన తర్వాత ఇందులోకి నిమ్మ చెక్క, ఒక అర చెక్క నిమ్మ చెక్క ఉంటుంది కదా, అది మొత్తం ఇలా పిండేసుకుంటున్నాను. ఇలా పిండేసుకొని దీన్ని మనము మనకిప్పుడు ఇది రెడీ అయిపోయింది. దీనికి దాని క్యాప్ ఉంటుంది కదండి, దీనికి చాకుతో హోల్స్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా చాకు వేడి చేసి హోల్స్ చేసేసి క్యాప్ వేసేసి బాత్రూంలో పెట్టేసేయాలి. ఇలా బాత్రూంలో పెట్టినట్లయితే మనం బాత్రూమ్ ఎంత క్లీన్ చేసినా కూడా ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలా రాకుండా ఇది మంచి సువాసన అయితే వస్తూ ఉంటుంది. బాత్రూంలో ఉప్పు పెట్టడం వల్ల ఇంట్లో ఏదైనా వాస్తు దోషాలు ఉన్నా కూడా పోతాయి. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. పిల్లలు పెన్సిల్స్ అయితే ఇలా షార్ప్ చేసి ఎక్కడంటే అక్కడ ఇలా పడేస్తూ ఉంటారు. ఇలా పడేయడం వల్ల చూడడానికి కూడా అసలు బాగోదు, ఇల్లు మొత్తం చెత్త చెత్తగా అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలి అంటే ఇలా ఏదైనా బాక్సులు ఉంటాయి కదా, మనం క్రీములు ఇవి వాడేసిన తర్వాత ఉంటాయి కదా, ఇలాంటి బాక్సులు మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. అలాంటి ఒక బాక్స్ తీసేసి పిల్లలకి ఇచ్చేసాము అంటే ఇలా షార్ప్ చేసేసుకుంటారు. ఆ బాక్స్ నిండిపోయాక మనం తీసి డస్ట్బిన్లో పడేస్తే ఇల్లు చూడడానికి కూడా నీట్గా ఉంటుంది. ట్రై చేసి చూడొచ్చు. మనము నిమ్మకాయలు అయితే ఎక్కువగా తెచ్చేస్తూ ఉంటాం కదా, ఇవి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండవు, తొందరగా పాడైపోతూ ఉంటాయి. అలా కాకుండా ఎక్కువ రోజుల దాకా ఫ్రెష్గా ఉండాలి అంటే ఇలా మనము ఆయిల్ కట్ చేసి ఆయిల్ ప్యాకెట్స్ అయితే పడేస్తూ ఉంటాం కదా, ఆయిల్ వేసుకొని. అలా పడేయకుండా చూడండి, ఈ ఆయిల్ ప్యాకెట్స్లో ఈ నిమ్మకాయలని ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి ఒక రబ్బర్ అయినా చుట్టేసి రబ్బర్ అయినా వేయండి, లేదంటే ఇలా చుట్టేసైనా కానీ ఫ్రిడ్జ్లో పెట్టేసాము అనుకోండి, దీంట్లో ఉండే ఆయిల్ ఈ నిమ్మకాయలకి ఎంత పడుతుందండి. అప్పుడు నెల రోజుల దాకా ఫ్రెష్గా ఉంటాయి నిమ్మకాయలు అనేవి. మనకి ఎప్పుడు కావాలో అప్పుడు తీసి యూస్ చేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి. ఇంట్లో ఏవైనా వేస్ట్ ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి, ఎక్స్పైర్ అయినవి అవి, అలాంటివి ఒక రెండు ట్యాబ్లెట్ తీసేసుకోండి. తీసేసుకొని మెత్తగా ఇలా పొడిలాగా దంచేసుకోవాలి. తర్వాత ఇందులోకి టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, మీ ఇంట్లో ఏ పౌడర్ యూస్ చేస్తే ఆ పౌడర్ వేసేసి బాగా ఇలా మిక్స్ చేసేయాలి. ఇలా మిక్స్ చేసేసి ఇలాంటి ఏదైనా వేస్ట్ బాక్స్ ఒకటి ఉంటే అందులోకి వేసి స్టోర్ చేసేసుకోండి. ఇలా వేసి పెట్టేసుకున్నామంటే ఇది ఎప్పుడు కావాలో అప్పుడు యూస్ చేసుకోవచ్చు. ఇది దేనికంటే చూడండి, నైట్లో గిన్నెలు కడిగేసిన తర్వాత ఈ పొడిని కొద్దిగా ఇలా ఉదిరించేసాము అని అంటే ఇందులోనికి బుద్ధింకలు వస్తూ ఉంటాయి కదండి, అలా రాకుండా ఉంటుంది. బుద్ధింకల బిడద అనేది తగ్గుతుందండి. ట్రై చేసి చూడండి. టిప్ చూద్దాము. నైన్ పాలిష్ అయితే ఒక్కొక్కసారి గడ్డగట్టుకోపోయి ఉంటుంది, మూత తీయాలంటేనే కష్టంగా ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఇంట్లో ఏదైనా బాడీ లోషన్ ఉంటుంది కదా, కొద్దిగా బాడీ లోషన్ ఇలా తీసేసుకొని కొద్దిగా ఇలా తీసేసుకొని అప్లై చేసేసేయాలి. ఇలా చుట్టూరు ఇలా అప్లై చేసేసి కనుక మనం మూత పెట్టేసాము అని అంటే ఈజీగా వస్తుందండి ఎప్పుడైనా తీసేటప్పుడు. అంతేకాదు ఇది గడ్డ కట్టినప్పుడు చూడండి కొద్దిగా ఇలా బాడీ స్ప్రే ఉంటుంది కదా, కొద్దిగా ఇలా స్ప్రే చేసేసి మూత పెట్టేసి ఇలా షేక్ చేసేసాము అని అంటే బాగా మెల్ట్ అయిపోతుంది. మనకి ఎప్పుడు కావాలో అప్పుడు యూస్ చేసేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. అందరి ఇళ్ళల్లో డోర్ మ్యాట్స్ అయితే యూస్ చేస్తూ ఉంటాం కదా, ఇవి ఒక్కొక్కసారి జారుతూ ఉంటాయి. మనము వాష్రూమ్ కాడ అక్కడ వేసినప్పుడు ఇలా తడికి దానికి ఇలా జారుతూ ఉంటాయండి. చిన్నపిల్లలు ఉండే ఇంట్లో అయితే జారి పడిపోతూ ఉంటారు. అలా కాకుండా ఉండాలి అంటే ఇలా డబల్ సైడ్ గమ్ టేప్ ఉంటుంది కదా, కొద్దిగా ఇలా కట్ చేసేసుకొని ఇలా మ్యాట్కి ఇలా అతికించేసేయాలి వెనక వైపు. ఇలా అతికించేసి మనము దీన్ని కనుక మనము ఇలా తిప్పి వేసేసుకున్నామే అనుకోండి, మ్యాట్ అనేది ఫ్లోర్కి అదుకుంటుంది, అప్పుడు జారకుండా ఉంటుంది. చిన్నపిల్లలు ఉండే వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనము ఇడ్లీలకి అనేసి పప్పు నానబెడుతూ ఉంటాం కదండి, మినపప్పు. అలాంటప్పుడు దాంతోపాటు ఒక హాఫ్ కప్పు అటుకులు, అలాగే ఒక హాఫ్ కప్పు సగ్గు బియ్యం అండి. ఇవి కనుక మనము పప్పుతో పాటు నానబెట్టి వేసాము అనుకోండి, ఇడ్లీలు మెత్తగాను ఉంటాయి, అలాగే చాలా టేస్టీగాను ఉంటాయి. ట్రై చేసి చూడండి. నేనైతే దీంతో పాటు ఒక స్పూన్ మెంతులు కూడా వేసి నానబెట్టేసుకున్నాను. ఇలా నానబెట్టేసి మనం మిక్సీ కనుక పట్టి ఇడ్లీ రవ్వలో కలిపేమే అనుకోండి, ఇడ్లీలు అయితే మంచి టేస్టీగా ఉంటాయి. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఇలాంటి కొబ్బరి తురిమేది మనం ఇంట్లో పెట్టుకునే ఉంటాం కదా, ఇది ఒక్కొక్కసారి షార్ప్నెస్ అనేది తగ్గిపోయి ఉంటుంది. అలాంటప్పుడు ఇలాంటి కప్స్ అయితే అందరిళ్ళలోనూ ఉంటాయి కదా, ఇలాంటిది ఒక కప్ తీసేసుకొని ఇలా బాగా ఇలా రబ్ చేయాలి. ఇలా నీట్గా ఇలా బాగా ఇలా కాసేపు ఇలా రబ్ చేసుకున్నాము అని అంటే చాలా బాగా షార్ప్ అయిపోతుందండి. మనము క్యారెట్ కానీ బీట్రూట్ కానీ లేదంటే కొబ్బరి కానీ తురుముతూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఒక్కొక్కసారి సరిగ్గా తురుము అనేది పడదు. ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా షార్ప్ అయిపోతుంది. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనము బట్టలు వాష్ చేస్తూ ఉంటాం కదా, బెడ్షీట్స్ కానీ లేదంటే ఎప్పుడైనా ఎక్కువగా మురికి అయిన బట్టలు కానీ వాష్ చేస్తున్నప్పుడు ఈ ఒక చిన్న టిప్ అయితే ఫాలో చేసేయండి, చాలా నీట్గా క్లీన్ అయిపోతాయండి బట్టలు అనేవి. నేను ఇప్పుడు చూడండి సర్ఫ్ అయితే వేసుకుంటున్నాను ఒక బౌల్లోకి. మీకు ఎంత ఎన్ని బట్టలు ఉన్నాయో చూసుకొని అంత సర్ఫ్ వేసేసుకోండి. ఇంట్లో ఏది యూజ్ చేస్తే మీ ఇంట్లో అదే వేసేసుకోండి. ఇందులోకి ఈనో పౌడర్ వేసుకోవాలండి. ఒక హాఫ్ ప్యాకెట్ కంటే కొంచెం తక్కువ వేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తాను చూడండి. ఎక్కువగా వేయకూడదు, ఎప్పుడు వేయకూడదండి. ఎప్పుడైనా ఒకసారి ఎక్కువగా మురికి ఉన్నప్పుడు కానీ బట్టలు, లేదంటే ఇలా బెడ్షీట్స్ ఇలాంటివి ఉతికినప్పుడు కానీ ఇలా వేసేసుకోండి, చాలా చక్కగా క్లీన్ అయిపోతాయి. ఈనో పౌడర్ వేసేసి చక్కగా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ ఈ పౌడర్ని మిషన్లో వేసేస్తున్నాను. నేనైతే ఇక్కడ బెడ్షీట్స్ వేసానండి. మీరు బెడ్షీట్కైనా వేసుకోవచ్చు, ఎక్కువగా మురికి ఉన్న బట్టలకు కూడా ఇలా వేసేసేయచ్చు. ట్రై చేసి చూడండి. మనం బెడ్షీట్స్ అయితే ఎప్పుడు ఉతకం కదండి, పదహైదు రోజులకు ఒకసారో నెలకు ఒకసారో ఉతుకుతూ ఉంటాము. అలాంటప్పుడు ఇలా కనుక చేసామంటే చాలా చక్కగా క్లీన్ అయిపోతాయి.
నెక్స్ట్ టిప్ చూద్దాము. నేను ఇక్కడ వాటర్ బాటిల్ తీసేసుకొని ఇలా కట్ చేసుకున్నానండి. తర్వాత చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా గీతల్లా వచ్చింటాయి కదా, ఇలా కట్ చేసేసుకోవాలి రింగ్స్ లాగా. ఇలా మీకు ఎన్ని కావాలి అంటే అన్నీ ఇలా చిన్న చిన్నగా ఇలా కట్ చేసేసుకోవాలండి. చూడండి, నేను ఇక్కడ కట్ చేసేసుకున్నాను. ఒక మూడు అయితే నేను కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసినవి చూడండి, మనము పట్టు చీరలు కానీ ఏదైనా చీరలు కానీ మనం ఇలా హ్యాంగర్కి వేసి పెట్టేస్తూ ఉంటాము. ఎక్కువగా ప్లేస్ అనేది ఉండదండి బీరువాలో ఒక్కొక్కసారి. అలాంటప్పుడు ఇలా చేసి చూడండి, ఎన్ని చీరలైనా కూడా మనము కొంచెం ప్లేస్లోనే ఎక్కువ శారీస్ అయితే మనం హ్యాంగ్ చేసేసుకోవచ్చండి. చూడండి, ఇలా ముందుగా హ్యాంగర్కి ఇలా బాటిల్ది కట్ చేసుకున్నాం కదా, అది వేసేసేయాలి. అలా వేసేసిన తర్వాత ఇలా హ్యాంగర్ని ఇలా హ్యాంగ్ చేసుకోవడమే. చూడండి, ఇలా మనము ఎన్ని శారీస్ అయినా కూడా ఇలా హ్యాంగ్ చేసుకోవచ్చండి. ఇవి స్ట్రాంగ్గా ఉంటాయి, కట్ అవ్వవు. చూడండి, ఇలా ట్రై చేసి చూడండి. ఎప్పుడైనా మీకు ప్లేస్ తక్కువగా ఉంది అన్నప్పుడు మనం ఇలా కనుక చేసుకున్నాం అనుకోండి, వేస్ట్గా పడేసే కూడా మనం రీయూజ్ చేసుకోవచ్చు. అలాగే మనకు ప్లేస్ కూడా సేవ్ అవుతుంది. ఇదండి ఇవాళ వీడియో. మీకు కనుక వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you thank you for watching.